హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను మటన్ బోన్స్తో పులుసు చేస్తున్నాను. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు ఒక 4 మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. 1 కేజీ మటన్ బోన్స్, ఇవన్నీ బోన్స్ చూడండి ఎంత బాగున్నాయో. బోన్స్ మొత్తం 1 కేజీ అయితే తెప్పించిన చూడండి, మొత్తం బోన్సే. ఇదైతే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను నేను బోన్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి చాలా వరకు క్యాల్షియం ఫుడ్ అన్నట్టు. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు 4 ఉల్లిగడ్డలు కట్ చేసినాం కదా, ఆ ఉల్లిగడ్డలు అందులో వేసేసి కొంచెం ఉల్లిగడ్డలు మగ్గినాక ఒక స్పూన్ అంతా పసుపు, 2 టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అంతా ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక ఇప్పుడు కొంచెం మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం బగారాకు, కొంచెం జీలకర్ర, 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం షాజీరా, ఇవన్నీ వేసేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ 2 మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసి వేస్తున్నా. టమాటాలు వేసినాక టమాటాలు అయితే మంచిగా కొంచెం ఉడికినాక టమాటాలు ఒక 2 టీ స్పూన్లంత కారం. ఇందులో కారం ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఇది 2 స్పూన్లు మాత్రమే వేస్తున్న కారం. ఇది టేస్ట్ ఉంటుంది, ఇట్లా కారం ఎక్కువ అవసరం ఉండదు. ఈ టమాటాలు ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక ఈ మటన్ బోన్స్ ఇందులో వేసేయాలి. మటన్ బోన్స్ వేసేసి మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా కలిపేసి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నా. ఒక గ్లాస్ వాటర్ వేసి విజిల్ పెడుతున్నా. విజిల్ అయితే 10 నుంచి 12, 13 విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చినాయి, ఇప్పుడు తీసేస్తున్నా చూడండి. కొంచెం షెర్వ ఉంది, మొత్తం అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఈ బోన్స్ ఈ కుక్కర్లో వేసి ఇట్లా విజిల్స్ పెడితేనే బోన్స్ మంచిగా ఉడుకుతాయి. ఇవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి మార్చేస్తున్నా చూడండి. మొత్తం ఒక పెద్ద గిన్నెలోకి వేసి వేసి ఒకసారి మంచిగా కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తున్నా. చూడండి, ఎంత గ్రేవీ ఉన్నప్పుడే. ఇప్పుడైతే ఒక 5 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నా. ఇందులో ఈ బోన్స్లో వాటర్ వేసి మంచిగా మరిగిస్తేనే అది టేస్ట్ అనేది వస్తుంది. 5 గ్లాసులు వాటర్ వేసి మంచిగా కలిపేసి ఈ వాటర్ సగం అయ్యేంత వరకు, పులుసు సగం అయ్యేంత వరకు ఉడికించాలి మంచిగా. 1 టీ స్పూన్ అంత మిరియాల పౌడర్, 1 టీ స్పూన్ అంత నిండుగా ధనియాల పౌడర్ వేసేసి మంచిగా మసలనివ్వాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇట్లా కాడలతోటి వేసేయాలి. వేసేసి మంచిగా మగ్గాలి. కొంచెం 2 రెబ్బలంత చింతపండు అంతే వేసేసి మంచిగా ఒక్క సిమ్ము మీద ఒక ముప్పావు గంట సేపు మసలాలి. మసిలిపోయింది. ముప్పావు గంట సేపు మసిలినాక ఇప్పుడైతే దించేస్తున్నా. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. చూడండి, ఈ మోతాదులో ఉండాలి. మరీ థిక్ కావద్దు, మరీ పల్చగా వద్దు, ఇంత మోతాదులో ఉంచాలి. ఇప్పుడు అన్నంలో కలిపి చూపిస్తున్నా. ఇదైతే వాటర్ వాటర్ లెక్క తాగితే కూడా చాలా మంచిది. మంచి క్యాల్షియం ఫుడ్ ఇది. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు, జాయింట్స్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఇలాంటివి తింటే మంచిగా ఉంటుంది, మంచి కాల్షియం అందుతుంది. ఇట్లా మంచిగా కలిపేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఈ పులుసు సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి కూడా ఇట్లాంటిది పెడితే చాలా బాగుంటుంది. ఫ్రాక్చర్, కాళ్ళు చేతులకు కొంచెం ఫ్రాక్చర్ అయి ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి, కాల్షియం లేని వాళ్ళకి ఈ ఫుడ్ పెడితే, ఈ పులుసు పెడితే చాలా మంచిది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.